Hi viewers, welcome to Govinda Govinda devotionals and vlogs. సంతానలేమి చాలామంది భార్యాభర్తల్ని, కుటుంబాల్ని వేధిస్తున్న సమస్య. ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు, చాలా ఖర్చులు చేస్తుంటారు, అయినా వారికి సంతానం కలగక కుమిలిపోతుంటారు. అలాంటి వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతున్నది. సంతానం అనేది దైవానుగ్రహం. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కదలదంటారు పెద్దలు. కాబట్టి ఆ శివుణ్ణే భక్తితో పూజిస్తే తప్పక సంతానాన్ని ఆ శివ పరమాత్ముడు ప్రసాదిస్తాడు. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న భార్యాభర్తలిద్దరూ 5 సోమవారాల పూజ మరియు భగవన్నామ స్మరణం చేయగలిగితే 100కి 100% ఫలితాలను పొందగలరు. 5 సోమవారాల పూజ ఎలా చేయాలి అనే వివరాలను తెలుసుకుందాం. శివునికి ఎంతో ఇష్టమైన రోజైన సోమవారం రోజున తెల్లవారుజామునే 5 గంటలు లేచి తలస్నానం చేసి భార్యాభర్తలిద్దరూ దగ్గరలోని శివాలయం లేదా నాగాలమ్మ దేవాలయంలో పూజలు చేయాలి. గుడి చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి టెంకాయ, కర్పూరం, కడ్డీలు మొదలగు పూజా సామగ్రితో పూజించాలి. పసుపు దారముతో నాగాలమ్మ గుడి అందలి ఏదైనా వృక్షమాతకు 9 చుట్లు పసుపు దారాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చుట్టాలి. తరువాత సోమవారం మధ్యాహ్నం 12 గంటల వరకు భార్యాభర్తలిద్దరూ ఉపవాసం ఉండాలి. ఆ రోజంతా భగవన్నామ స్మరణం చేస్తూ ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరూ భగవన్నామ స్మరణం తప్పక చేయాలి. ఓం నమఃశివాయ అని స్మరించుకోవచ్చు, లేక అందరి దేవుళ్లను వారి వారి నామాలతో స్మరించుకోవచ్చు. ఎంత బిజీగా ఉన్నా సరే భగవన్నామ స్మరణం ఆ రోజంతా భార్యాభర్తలిద్దరూ మరవకుండా చేస్తూనే ఉండాలి. అలా అని అదే పనిగా పనులన్నీ మానుకుని భగవన్నామ స్మరణం చేయకూడదు. యథావిధి కార్యక్రమాలను నిర్వర్తిస్తూనే మనస్సునందు భగవన్నామ స్మరణ చేస్తూ ఉండాలి. ఈ విధంగా 5 సోమవారాలు చేయగలిగితే తప్పక శివానుగ్రహం కలిగి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏదైనా కారణాల వల్ల ఏదో ఒక వారం ఆటంకం ఏర్పడినా మరుసటి వారం నుంచి కొనసాగించవచ్చు. ఇలా 5 సోమవారాలు చేయగలిగితే, ఈ 5 సోమవారాల పూజ చేయగలిగితే తప్పక ఫలితాలను పొందగలరు. ఓం నమః శివాయ. హరి ఓం తత్సత్.